హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కేదారేశ్వర వ్రతం video అండి ఇది. చాలా లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. దివాళీ రోజు ఇది చేసుకుంటారు. ఒకవేళ తిథి ఆ రోజు బాగాలేకుంటే అయ్యగారు చెప్పిన రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తారండి. ఇలా ఒక వృక్షాన్ని జాజుతో గీసుకోవాలండి మనము పూజ గదిలో. తర్వాత మామూలుగా ఎలా పూజ చేసుకుంటామో అలా పూజ చేసేసుకోవాలి. తర్వాత నోము కుండలు ఉంటాయండి, వాటిని శుభ్రంగా కడిగి తెల్లపిండితో మొత్తం చుట్టూ స్ప్రెడ్ చేయాలండి. తెల్లపిండి అంటే బియ్యపిండిలోనే పసుపు కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ కుండలకు మొత్తం మంచిగా ఎక్కడ మిస్ కాకుండా పూసి కుంకుమతో బొట్లు పెట్టాలండి. పసుపుతో కూడా ఒక బొట్టు కుంకుమ, ఒక బొట్టు పసుపుతో ఇలా మొత్తం చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత పూలదండలు అలా కట్టుకోవాలి. ఇలా తంగేడు పూలతో, బంతి పూలతో పందిరి వేసుకోవాలండి దేవుడికి. ఇది మనం తయారు చేసుకోవచ్చు, బయట కూడా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి. వ్రతం అందరూ ఒకే రోజు నోముకుంటారు కాబట్టి మార్కెట్లో ఇవి మనకి వాళ్ళు సేల్ చేస్తారు. ఇంకా మన స్తోమతను బట్టి మనం అలంకరించుకోవచ్చండి. అంతకుముందు నోముకున్న ఈ దండల్ని కూడా పూజలో పెట్టుకోవాలండి మనము. ఎవ్రీ ఇయర్ టూ టూ వస్తాయండి. హస్బెండ్కి ఒక దండ, వైఫ్కి ఒక దండ. ఆ పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అవి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ దండల్ని ఆ నోము కుండల్లో వేసి స్టోర్ చేసుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ డే దండల్ని బయటకు తీసి నోము కుండలంతా శుభ్రంగా కడుక్కొని మళ్ళీ తెల్లపిండితో పూసుకోవాల్సి ఉంటుంది. ఇదే ప్రాసెస్లో చేయాలండి. రెండు విస్తర్లు కనిపిస్తున్నాయి కదా, అవి నైవేద్యం అండి. అవే విస్తర్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత భార్యాభర్తలు భోజనం చేయాల్సి ఉంటుందండి. ఇది కొత్త చాట అండి. ఎవ్రీ ఇయర్ కొత్త చాటలోనే ఇవన్నీ పెట్టాల్సి ఉంటుంది. ప్రతిదీ ట్వంటీ వన్ పెట్టాలండి. ఖర్జూరాలు, ఈ బెల్లపప్పాలు, పసుపు కొమ్ములు, పోకలు, ఇవి గంధం బొట్లు అండి. రావి ఆకు మీద పెట్టాము. ఇవి కూడా ట్వంటీ వన్ ప్రతి. ఇది బెల్లం అండి. బెల్లంలో కొంచెం వాటర్ వేసి తడిపిలో ఇరవై ఒకటి బొట్లు పెట్టాలండి. అన్నీ ట్వంటీ వన్ లెక్క ఉంటాయండి. పువ్వులు కూడా ట్వంటీ వన్. ఆ దండలు ఉన్నాయి కదండి, వాటికి ట్వంటీ వన్ ఉంటాయండి ముడులు. అవి పూజ జరుగుతున్నంతసేపు మనము ఇలా ముడి జరుపుకుంటూ ఉండాలండి.
ఇలా తెల్లపిండితో, పసుపుతో, కుంకుమతో ఇలా అర్ధచంద్రాకారాలు గీయాలండి పూజగద్దకి. ఈ వ్రతానికి ఇలాగే చేయాలండి. ముందుగా పూజ మనము కుండలు పెడతాం కదా, నోము కుండలు, దాన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత తెల్లపిండి, పసుపు, కుంకుమతో అలా అర్ధచంద్రాకారాలు ఎక్కడ గ్యాప్ లేకుండా గీయాలండి. మీలో ఎవరైనా ఈ నోము చేశారా అండి? ఇది బెల్లపన్నము, తెల్లన్నము, స్వీట్ అప్పాలు. ఇంకా అక్కడ కర్రీ కనిపిస్తుంది కదండి, అన్ని రకాల కాయగూరలు వేసి అందులో ఉప్పు కానీ వేయరండి, ఉప్పు వేయరు, ఒక మిర్చి వేస్తారు అంతే, ఉడకబెడతారు. నూనె అస్సలు వాడరండి ఆ కర్రీలో. ఈ దీపం అనేది ఒక రోజు మొత్తం వెలుగుతూనే ఉండాలండి. మనం ఎక్కువ ఆయిల్ పోసుకొని వెలిగించుకోవాలి. నెక్స్ట్ డే వరకు అది వెలుగుతూనే ఉండాలండి, వ్రతం అయ్యాక నెక్స్ట్ డే వరకు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నాకు తెలిసినంత వరకు చెప్పే ప్రయత్నం చేశానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం క్షమించండి. ఇంకా వ్రతం జరుగుతున్నంతసేపు ఆ ముడులు చెప్పాను కదా, పింక్ కలర్ థ్రెడ్వి, అవి కౌంట్ చేస్తూ ఉండాలి. అలాగే బుక్కగుల్లలని దొరుకుతాయండి, వాటిని వేస్తూ ఉండాలండి. బొగ్గులు కాల్చేసి పొగలాగా వేస్తూ ఉండాలి మనము వ్రతం అయ్యేంత వరకు. ఆ రోజు ఉపవాసం ఉండాలండి. ఫ్రూట్స్ తినొచ్చు కానీ ఇంకేం తినకూడదు. మొత్తం వ్రతం అయిపోయాకే మనం భోజనం చేయాల్సి ఉంటుందండి. అంటే పూజ చేసేవాళ్ళు అలా తినాలండి.